ఉపాధ్యాయురాలు, మరి బ్రహ్మాండమైన కవిత్రి, బ్రహ్మాండమైన రచయిత్రి మరి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి నా మహిళా సోదరుమణులకు, సభ అధ్యక్షులకు, మా మున్సిపల్ చైర్మన్ గారికి, ఇతర బీసీ సంఘాల నాయకులకు, ఇతర టిఎన్జి టిఎన్జిఓ నాయకులకు, మరి ఇతర మా మెదక్ మున్సిపల్ కౌన్సిలర్లకు, మరి ఇక్కడికి విచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు, అభినందనలు. అదేవిధంగా మరి సావిత్రిబాయి పూలే మన మహిళల కోసం, మరి మన మన భవిష్యత్ తరాలు విద్యావంతులు కావాలని చెప్పి మరి వాళ్ళ కోసము మరి తాపత్రయపడిన వ్యక్తి జ్యోతి జ్యోతిరావు పూలే, అదేవిధంగా మరి సావిత్రిబాయి పూలే. కాబట్టి మరి గత పాలకులు కానీ గత ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా మన బీసీలను పట్టించుకోలే, ఎప్పుడు కూడా మన మహిళలను పట్టించుకోలే. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి సావిత్రిబాయి పూలే జయంతిని మరి మహిళా దినోత్సవంగా, మరి మహిళా ఉపాధ్యాయురాల దినోత్సవంగా ప్రకటించిన ఘనత మన తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మన బడుగు బలహీన వర్గాలకు, మన బీసీలకు ఉపయోగపడే విధంగా మరి కులగణన కూడా మరి వాళ్ళ చేపడుతున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గత పదేళ్లలో కనీసం పెద్ద పెద్ద మాటలు కోట్లు కనీసం ఒక ముఖ్యమంత్రి కూడా ఏడుపాయలకు వచ్చిన చరిత్ర లేదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కనీసం ఒక ముఖ్యమంత్రి అయినా మన ఏడుపాయల టెంపుల్కి వచ్చిన తల్లి వచ్చి ఇంతకు ముందు మాటలు మాట మాటలు మాత్రం కోటలు దాటుతాయి, కాళ్ళు మాత్రం, అంటే నా భాషలో చెప్తా, కాళ్ళు మాత్రం కడపలు దాటాయి, అట్లుండే పరిస్థితి. అదే మనం వచ్చినాక ఎప్పుడు కూడా మాటలు చెప్పలే, ఏదున్నా మాటలలో కాదు చేతలలో పనిచేసి చూపిస్తామని అప్పుడు కూడా మేము కోరుకున్నట్టే మరి మీ అందరి కష్టాలు సమస్యలు తీర్చే విధంగా కూడా మరి మేము పనిచేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మన మేము ఎప్పుడు కూడా ఎన్నికల కోసం పనిచేయలే, ఎప్పుడు కూడా భవిష్యత్ తరాలు బాగుండాలా, మన పిల్లలు బాగుండాలని చెప్పి పనిచేసినాం తప్ప ఏదో దోచుకొని దాచుకొని మా జేబులు నింపుకోవాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోలేదు. ఇంతకు ముందు మన మెదక్ అంటే చాలా గొప్ప, అంటే మెదక్ అంటే ఒక పేరుంది, అంటే ఒక మంచి గొప్ప పేరున్న ప్రాంతం మన మెదక్ ప్రాంతం. అట్లాంటి ప్రాంతాన్ని మొత్తం కూడా ఆగం చేయడం జరిగింది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కనీసం ఇంతకు ముందు మన గోళీలు కావాలా, టాబ్లెట్లు కావాలంటే పక్కన ఉన్న సంగారెడ్డి పటాన్చెరు పోవాల్సిన పరిస్థితి. అదే మనం వచ్చిన వెంటనే అరే మా మా ప్రజలకు ఏం కావద్దు, మా ప్రజలు బాగుండాలని చెప్పి సెంట్రల్ మెడికల్ స్టోర్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి వీళ్ళు గత పాలకులు ఎప్పుడు కూడా మెడికల్ కాలేజ్ ఇది అది అని చెప్పి కొబ్బరికాయలు కొట్టి తప్ప ఏం చేయలేదు. అదే మనం వచ్చిన వెంటనే మాటలలో ఏం చెప్పలే మాత్రమే. ఏదైతే ఎన్నికల ముందు మేము మాట ఇచ్చినామో ప్రతి ఒక్క మాటను కూడా, ప్రతి ఒక్క హామీ కూడా తూచా తప్పకుండా మేము నెరవేర్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు. సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు కూడా మరి తెలియజేసుకుంటూ మరి ముగిస్తా ఉన్నాను. ఎప్పుడు చెప్పిన విధంగానే మేము మాటలు ఎక్కువ చెప్పం, మాటలు ఎక్కువ చెప్పే అవసరం లేదు. ఏదున్నా చేతలలో చేసి మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొక
ఒక ప్రత్యేకమైన దినం. గత ఎన్నో సంవత్సరాల నుంచి బీసీ సంక్షేమ ఆధ్వర్యంలో సమావేశం చేసి మహిళలకు సన్మానాలు చేస్తున్నాం. గతంలో కంటే ఈరోజు భిన్నమైనది ఎందుకంటే గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోకపోవడము, మరి నిన్నటికి నిన్న మన ప్రభ ప్రజాప్రభుత్వం సీఎం గారు మహిళా ఉపాధ్యాయుల దినోత్సవాన్ని అధికారికంగా జీవో జారీ చేయడం, మరి మనందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సావిత్రిబాయి సేవలు మనకి మన పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కాలంలో మరి అగ్రవర్ణాల వారు మనందరి బహుజనులను చదువుకి దూరం పెట్టి అనేక రకాలుగా మూఢనమ్మకాలతోటి హింస బాధలను తట్టుకుని మరి జ్యోతిరావు పూలే మొదటగా తన భార్యకు సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పి తన ద్వారా పాఠశాలను ఏర్పాటు చేసి ఎంతో మందిని విద్యావంతులుగా తయారు చేసి సమాజాన్ని చైతన్యంగా తయారు చేయడంలో ఒక మహిళ కృషి మనం ఎంతో అభినందించి అభినందించదగింది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి సహకారాలు, ఈ రోజు ఉన్నటువంటి నాలెడ్జ్ ఆ రోజులలో లేదు. మరి ఈ కార్యక్రమానికి మేము ప్రోగ్రామ్ చేస్తున్నామని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళగానే తను మరి సన్మాన కార్యక్రమానికి తన తోడ్పాటు అందించడం, వారు మాకు శాల్వాలు ఇప్పించడం జరిగింది. వారికి మరొకసారి మా బీసీ సంక్షేమం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ పేరు శాశ్వతంగా ఉండిపోతుంది. అదేవిధంగా రామాయంపేట పట్టణంలో కూడా మా బీసీలకు స్థలం కేటాయించబడింది. ఈ బీసీలు అంటే ఒక కులం కాదు సార్, మొత్తం ఉన్న అన్ని కులాలు కూడా అందులో లేదా వివిధ పనుల మీద వచ్చినప్పుడు వాళ్ళకు ఏదైనా అవసరాలకు దాన్ని ఉపయోగించడం జరుగుతుంది సార్. తప్పకుండా మీ ద్వారా మాకు ఆ నిధులు మంజూరీ అయితే అని చెప్పి ఆశిస్తున్నాం సార్. ఎందుకంటే మీరు ఏ పని చేసినా కానీ భవిష్యత్ తరాలకు ఉపయోగపడే పనులే చేస్తున్నారు.
ఎమ్మెల్యే వస్తలేడు, ఎమ్మెల్యే వస్తలేడు.
మాకు కూడా మీ యొక్క సేవలు అవసరం లేదు సార్, తప్పకుండా వినియోగించుకుంటాం.
ఆడికి పని చేయాలి.
అదేవిధంగా మరి ఈ అడగగానే వేదికను ఇచ్చినటువంటి ఈరోజు అధ్యక్షుల గారికి, కార్యదర్శుల గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!